దేనా ఈ మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఏ మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెజెంటేషన్ చూపిద్దామా నా కార్లో వెళ్దామా నా కార్లో వెళ్దాం చాక్లెట్ వద్దు ఏ నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బులు నీకు ఇచ్చేసాగా మళ్ళీ ఏంటి డబ్బులు సంగతి సరేనమ్మా మరి నా యువ సంగతి ఏంటి అసలే మగ పుట్టుగా పైగా ఏజ్ ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో లాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల కూసిన తావేశం లైట్ అనుకో కానీ సంగతి బయటికి తెలిద్దే ట్రీప్ ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు కానీ నేను లాంటిది నా ముంద ఎత్తే ఏజ్ పరితి సరిపోద్ర లేడీస్ అెస్పెక్ట్ కూడా వెదర్ బాగా వేడిగా ఉంది నువ్వు ఇల్లు కూర్చో మళ్ళీ డొస్తే చెట్లు పీకేస్తావా సెలబ్రిటీలో అందరు ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుని మరీ ముక్కలు నడుస్తుంటే నువ్వు చెట్లు నడికేస్తావా ఈ సద్దు పంచు కోసం మా ఇంట్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి కావాలండి నువ్వురా చూపిస్తా మొన్న లొకేషన్ ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ కచ్చులు అన్నీ తిరిగి ఇచ్చేయాలి ఇచ్చేత్తా ఇచ్చేస్తా మద్దు ఇచ్చేత్త నైగో హట్టయింది తోటకూర కట్టయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నామేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపు లేనే ఉంటాను నేను అడిగానే కొట్టమని ఎక్కడి నుంచో వచ్చావు నీ పని అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా సేఫ్టీకి ఎవరు గ్యారంటీ నా కోసం నువ్వు ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళుందా హెల్ప్ చేయగానే హగ్గవడానికి ఓ నలుగురిని కొట్టగానే డిబేట్ పాడడానికి నువ్వు ప్రేమించింది ఏమీ సినిమా హీరోయిన్ కాదు నాన్న రే నలుగురుని కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండెలకి తప్ప ఇంకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉండరు అయినా నేను భూమిని ఇంప్రెస్ చేయడం కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా ఇక్కడ సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెళ్ళు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెలుపు చెప్పాను కదా వెళ్ళు ఎప్పుడొచ్చారు బిందేది నేనే పంపించేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ ఏముందమ్మా రేపు చూసుకోవచ్చు ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ వచ్చింది ఏంటంకుల్ కార్తిక్కి పెళ్లి సెటిల్ చేసారంట అదేనే పెట్టుకుంటాడు ఉంటాడు దే అతనికి అతనికేమో ఫ్యామిలీ అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అంకుల్ అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి మాట్లాడతాను అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను వస్తాను బాయ్ కుల్ బాయ్ నేనేదో వీళ్ళను విడదీస్తున్న బిల్లను అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశము నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు కాబట్టి ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్ళమని కంచి కాకూడదు సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెడు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి మీరందరూ ఉంటారుగా ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం బోడీ రెండు అక్షరాలు ప్రేమ దానికి ఇంత సీను ఎంతసేపు మీటింగ్ ప్రేమ రెండు అక్షరాలే సార్ కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనిషితో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద రుఖం కోసం విడతీస్తారు మీ ఇష్టం అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిల్ అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్లిళ్ళ అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వండి సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది ఏమంటా భూమి సరే మేమనుకున్న అనుకున్న ముహూర్తానికి వీళ్ళ పెళ్లి చేశాను